నరేంద్ర మోడీ ఏది చేసినా అద్భుతమే. ఇప్పుడు అతని దృష్టి పూర్తిగా డిజిటల్ కరెన్సీ పైన వచ్చేసింది. ఇది గనక పూర్తిగా అమలులోకి వచ్చింది అనుకోండి, నా అంచనా ప్రకారం నూటికి నూరు శాతం అని చెప్పలేను, కానీ నూటికి ఒక డెబ్బై ఇంకా ఎనభై శాతం అవినీతి అనేది తగ్గే అవకాశం ఉంది. ఇప్పుడు అసలు డిజిటల్ కరెన్సీ అంటే ఏమిటి? మనం నోట్లకు బదులు చలామణి చేసేటువంటి డబ్బులు. నోట్లకు బదులు ఎలా చేస్తాము? ఇప్పుడు ఫోన్పే అంటాం, గూగుల్ పే అంటాం, ఆన్లైన్ ట్రాన్స్ఫర్ అంటాం. ఇవన్నీ డిజిటల్ మనీ కిందకే వస్తాయి. మనం ఆన్లైన్ కానీ ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇవన్నీ, క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ ఇవన్నీ దాని కిందకే వస్తాయి. కాకపోతే ఇక్కడ మనం బాగా ఆలోచించుకోవాల్సింది ఏమిటి అంటే, ఎలా అవినీతి తగ్గుతుంది అంటారా? ఇప్పుడు ఉదాహరణకి రాజకీయ నాయకులు ఉన్నారు. వీళ్ళు డబ్బులు పంచాలి అంటే ఫస్ట్ వీళ్ళు ఎలక్షన్లలో డబ్బులు పంచాలి. పంచాలి అంటే వీళ్ళకు డబ్బులు కావాలి, అది వందల కోట్లు కావాలి. ఇప్పుడు కేవలం ఒక ఎమ్మెల్యేగా గెలవాలి అన్న రెండు వందల కోట్ల దాకా ఖర్చు అవుతుంది. ఆ డబ్బంతా వీళ్ళు క్యాష్ రూపంగానే పెంచాలి. ఫోన్పే లేదా గూగుల్ పేలో వేశారు అనుకోండి, దొంగ దొరికిపోతాడు. కాబట్టి అలా పంచడానికి లేదు. సో ఈ విధంగా తీసుకుంటే ఆగిపోతుంది. రెండవది, ఇదే రాజకీయ నాయకులు నల్ల డబ్బుని ఎక్కువగా సంపాదిస్తారు. వీళ్ళకి నల్ల డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? డబ్బుల రూపంగానే వస్తుంది. డిజిటల్ మనీ రూపంగా పేమెంట్ చేస్తే అక్కడ కూడాను దొరికిపోతారు. సో మొదట రాజకీయ నాయకుల అవినీతి అనేది కట్టడి అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ నిల్ అవుతుంది అని చెప్పలేము, ఒక డెబ్బై ఎనభై శాతం నిల్ అవ్వచ్చు. ఇది ఇక్కడ పక్కన పెట్టేద్దాం. రెండవది, ఇప్పుడు నోట్లు అనేవి ఒకరి దగ్గరే ఆగిపోతాయి. ఇప్పుడు ఉదాహరణకి మీకు ఎలా చెప్పాలి అంటే, ఇప్పుడు ఒక పెద్ద ధనవంతుడు ఉన్నాడు, అతను నల్ల డబ్బు చాలా ఉంది, అతను ఒక వంద కోట్లు అతని దగ్గరే పెట్టుకున్నాడు అనుకోండి. అతని దగ్గర వంద కోట్లు ఉంది అని మనకు ఎలా తెలుస్తుంది? తెలియదు. దాని మీద ట్యాక్స్ వేయలేం, ఏమీ వేయలేం. అదే డిజిటల్ పేమెంట్ అనుకోండి, మనకు ఖచ్చితంగా తెలుస్తుంది అతని దగ్గర ఇంత డబ్బు ఉంది అని. ఇది ఒకటి. ఇంకొకటి, వ్యాపారస్తులు. ఇప్పుడు వ్యాపారస్తులని నగదుతో మనం ట్రాన్స్ఫర్ చేశాము అనుకోండి, అతనికి ఎంత వ్యాపారం అయింది అనేది తెలిసేలేదు. జిఎస్టీ కట్టించుకోవడానికి మనం పన్ను విధించాలి అంటే వ్యాపారం ఎంత అనేది ఎలా తెలుస్తుంది? అదే డిజిటల్ పేమెంట్ అనుకోండి, ఖచ్చితంగా తెలుస్తుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇంకా ఈ పాకిస్తాను, ఈ చైనా లాంటి శత్రు దేశాలు మనకు పంపించేటువంటి డబ్బు వాళ్ళు కూడా ఎలా పంపిస్తారు అంటే మన డబ్బే పంపిస్తారు. ఇంకా చెప్పాలి అంటే మన డబ్బు లాంటిదే దొంగగా ముద్రించి పంపిస్తారు.
బ్లా ఇది దొంగ నోటు అంటాం మనం దాన్ని, వాళ్ళది కూడా ఆగిపోతుంది. ఇదంతా జరగాలి అంటే నాకు తెలిసినంత వరకు నోట్లు అనేవి ఒక వంద రూపాయలతో ఆపేస్తే మేలు ప్రింటింగ్. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో దాదాపు నైంటీ పర్సెంట్ వరకు చదువుకున్న వాళ్ళే ఉన్నారు. అంటే మినిమం ఫోన్పే, గూగుల్ పే అయినా చేయగలరు. మరీ వాళ్ళు ఇంజనీర్లు, డాక్టర్లు కాకపోయినా కనీసం ఫోన్పే, గూగుల్ పే చేయడం రాని వాళ్ళు ఒక టెన్ పర్సెంట్ ఉంటారంతే, ఇంకా నైంటీ పర్సెంట్ చేయగలరు. సో కేవలం ఆ పది శాతం మంది కోసం ఈ ఐదు వందల నోట్లు, రెండు వేల నోట్లు ఇవన్నీ అనవసరం నాకు తెలిసి. ఒక వంద రూపాయలకు ఆపేస్తే మేలు. మొత్తానికి డిజిటల్ కరెన్సీ అనేది ఇంకా బాగా ఇంకా బాగా డెవలప్ అయితే, ఇప్పుడు మనం ఉదాహరణకు మాట్లాడుకోవాలంటే ఇప్పుడు మనం బిట్ కాయిన్ ఇలా కొన్ని ఆన్లైన్ కాయిన్ల గురించి మాట్లాడతాం. ఆ విధంగా ఏమైనా మన దేశం వాళ్ళు ఒక కాయిన్ని విడుదల చేసినా మరీ మేలే, మనం దాన్ని కొనుగోలు చేసుకుంటే చాలు, మన దేశం డీజీపీ ఇదేంటి జీడిపి పెరుగుతుంది, అన్నీ పెరుగుతాయి. దీనిపైన మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?